E song mixed by DJ Kiran.
అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు కొత్త విషయాలను తెలుసుకోవటం అంటే చాలా ఇష్టం. కనపడిన వాళ్ళనల్లా కొత్త విషయాలను చెప్పండి, కొత్త విషయాలను చెప్పండి అని వేధించేవాడాయన. ఎవరైనా గొప్ప విషయాన్ని చెప్తే వాళ్లకు ఏదో ఒక బహుమానం ఇచ్చి పంపేవాడు. ప్రతిరోజు ఇదే విధంగా గడుపుతూ నృత్య ప్రదర్శనలు చూస్తూ రాజ్యం గురించి ఏమి పట్టించుకోకుండా కాలం గడిపేస్తూ ఉండేవాడు. ఒకరోజు రాజ్యంలో ఏమి జరిగిందో మీరే చూడండి. ఒకరోజు సభ జరుగుతున్నప్పుడు, ప్రభు, మిమ్మల్ని కలవడానికి పక్క రాజ్యపు మహాకవి ఒకరు వచ్చారు, పిలిపించమంటారా? ప్రవేశపెట్టండి. భటులారా, పంపించండి.
నమస్కారం ప్రభు.
ఏమి కావాలి మీకు? ఎందుకు మమ్మల్ని కలవాలనుకుంటున్నారు?
ప్రభు, నేను మీకు ఒక చిక్కు ప్రశ్న వేస్తాను ప్రభు. దానికి మీరు సమాధానం చెప్పనిచో నాకు 100 వరహాలు బహుమానంగా ఇవ్వండి. మీరు ఒక సమాధానం నన్ను అడగండి. నేను మీకు సమాధానం చెప్పలేనిచో మీకు నేను 50 వరహాలు ఇచ్చుకుంటాను.
ఓ, మమ్మల్నే పరీక్షిస్తున్నారా? సరే, అలాగే సమాధానం అడగండి.
ప్రభు, 6 కాళ్ళ జంతువు ఏది ప్రభు?
ఆరు కాళ్ళ జంతువా? ఆరు కాళ్ళ జంతువు ఏది? భలా కవి భలా, మేము మీ ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయాము. మీకు బహుమానంగా 100 వరహాలు ఇస్తున్నాము. మేము మిమ్మల్ని అదే ప్రశ్న అడుగుతున్నాము. ఆరు కాళ్ళ జంతువు ఏది చెప్పండి.
క్షమించాలి ప్రభు, ఆ ప్రశ్నకు నా దగ్గర కూడా సమాధానం లేదు. అందువలన నేను మీరు అడిగిన సమాధానానికి జవాబు చెప్పలేకపోయాను. కావున నేను కూడా మీకు 50 వరహాలు ఇచ్చుకుంటున్నాను.
భలా భలా, నీ తెలివితేటలు, నీ తెలివితేటలకు నేను సంతోషుణ్ణయ్యాను. ఈ 50 వరహాలు కూడా నువ్వే ఉంచుకో. ఈ విధంగా చెప్పి రాజుగారు విశ్రాంతి భవనంలోకే వెళ్లారు. అప్పుడు ఏం జరిగిందో చూడండి.
ప్రభు, క్షమించాలి మీ అంతరాయంకి. మన రాజ్యంలోకి ఒక పెద్ద ముసలావిడ వచ్చి మిమ్మల్ని కలవాలని ఇబ్బంది పెడుతుంది ప్రభు. ఎంత చెప్పినా వినట్లేదు.
అవునా? ఎవరు? సరే, తీసుకురండి. భటులారా, ఆమెని ఇలా పంపించండి.
నమస్కారం ప్రభు.
ఏమి కావాలి మీకు? ఎందుకు వచ్చారు?
ప్రభు, మీకు నేను ఒక ప్రదర్శన చూపిస్తాను. ఆ ప్రదర్శన తప్పకుండా చూడాలి ప్రభు.
ఏమిటి ఆ ప్రదర్శన? ఆ ప్రదర్శన మాకు నచ్చనిచో మీకు శిక్ష తప్పదు.
అలాగే ప్రభు, మీరు ఏ విధంగా చేసినా ఇబ్బంది లేదు ప్రభు. కానీ నేను చూపించే ఈ ప్రదర్శన చూడండి ప్రభు.
ఎవరెక్కడా?
ఆజ్ఞ ప్రభు.
ఆమె ప్రదర్శనకు సిద్ధం చేయండి. అప్పుడు ముసలవ్వ ఆ బాక్సులో నుంచి ఒక ఈగను బయటికి తీస్తుంది. ఆ ఈగను రాజుగారికి చూపిస్తుంది. దానికి 6 కాళ్లున్నాయని రాజుగారికి చూపిస్తుంది. ఆ ఈగకి ఒక కాలు తీసేసింది. ఈగ కొంచెం సేపు బాధపడి ఆ పైన మళ్ళీ ఎగరసాగింది. ముసలవ్వ మళ్ళీ ఇంకో కాలు తీసేసింది. ఇప్పుడు ఈగ మళ్ళీ కింద పడి చిన్నగా మళ్ళీ ఎగరసాగింది. ముసలవ్వ ఒక్కొక్కటిగా దాని కాలు తీసేస్తూ వచ్చింది. చివరికి అది ఎగరలేక ఒకే చోట కూలబడింది. రాజుగారికి ఈగ పరిస్థితిని చూసి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అప్పుడు రాజుగారు, ఎంత కండకావరం మీకు! మా ముందరే ఒక జీవిని హింసిస్తారా? మీకు ముందరే చెప్పాను, మా ముందు ప్రదర్శించే ప్రదర్శనలో ఎటువంటి తప్పులు దొరినా మీకు శిక్ష తప్పదు అని. మీరు ఖచ్చితంగా శిక్షార్హులే ఇప్పుడు అని రాజుగారు ఆ ముసలవ్వ మీద అరుస్తారు. అప్పుడు ఆ అవ్వ
ప్రభు, ప్రభు, ఆవేశపడకండి ప్రభు. ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. దయచేసి నా మాట వినండి ప్రభు. ప్రభు, ఈ ఈగ పరిస్థితిని చూసి తమకు బాధ కలిగిందని తెలుస్తూనే ఉంది. అయితే తమరు గమనించవలసింది వేరే ఉన్నది. ఈ ఈగ మన రాజ్యంలో రైతును సూచిస్తుంది ప్రభు. పశువులు, నీళ్లు, విత్తనాలు, శ్రమ, శక్తి, భూమి, గిట్టుబాటు ధర, ఈ ఆరు రైతులకు ఆరు కాళ్ళు లాంటివి ప్రభు. ప్రస్తుతం మన రాజ్యంలో రైతుకు ఇవన్నీ ఒక్కొక్కటిగా దూరమైపోతున్నాయి. రైతులు ఏమీ చేయలేక చతికిల పడిపోతున్నారు ప్రభు. దీన్ని మీ దృష్టికి తేవటం కోసం ఇలా చేయాల్సి వచ్చింది ప్రభు. నన్ను క్షమించండి.
అని చెప్పింది. అప్పుడు రాజుగారు వెంటనే, భలా భలా ముసలవ్వ భలా, మీరు చేసిన దానికి మీకు ధన్యవాదాలు, నా కళ్ళు తెరిపించారు. ఎవరెక్కడా? మంత్రిగారు, వెంటనే మన రాజ్యంలో రైతు కష్టాలేంటో తెలుసుకోండి. వారికి వెంటనే సంక్షేమ కార్యక్రమాలు చేపట్టండి. అలాగే ఇక నుండి మన రాజ్యంలో వ్యవసాయానికి పెద్దపీట వేద్దాం అని అన్నాడు.
మన రాజ్యంలోని రైతుల గురించి ఆలోచించి నా వద్దకు తీసుకొచ్చినందుకు మీకు కృతజ్ఞతలు ముసవ్వ గారు. అలాగే మిమ్మల్ని ఈ రాజ్యానికి సలహాదారులుగా నియమిస్తున్నాను.
ధన్యవాదాలు ప్రభు, మీ ఆజ్ఞని శిరసావహిస్తాను.